అందరికీ నమస్తే అండి. Monica Bedi, బహుశా ఈ పేరు ఇప్పుడు ఉన్న పిల్లలకి అండ్ యంగర్ జనరేషన్కి తెలియకపోవచ్చు. అబూ సలేం అనే పేరు కూడా ఇప్పుడు వాళ్ళకి ఎవరికి తెలియకపోవచ్చు. కానీ 90s కిడ్స్కి, 80s కిడ్స్కి ఈ రెండు పేర్లు బాగా తెలుసు. పర్టికులర్గా Monica Bedi ఆ అమ్మాయి అందరికీ చాలా బాగా తెలుసు. ఎందుకంటే ఆమె తెలుగులో తాజ్మహల్ అనే సినిమాలో నటించారు అండ్ హిందీలో దాదాపుగా 15కు పైగా చిత్రాల్లో నటించింది అండ్ కొన్ని షోస్ యాక్ట్ చేసింది. ప్లస్ అండ్ టెలివిజన్ యాంకర్ కూడా, తను టీవీలో కూడా యాంకరింగ్ చేసింది చాలా షోస్కి. సో ఆమె 2002లో అక్రమంగా నకిలీ పాస్పోర్ట్ ఒకటి పొంది పోర్చుగల్ వెళ్ళింది అనే ఆరోపణ మీద 2006లో ఆమె జైలు శిక్ష కూడా విధించింది కోర్టు. ఆమె దోషిగా తేలింది. సో ఈ కేసులో ఆమెతో పాటు అబూ సలేం అంటే 1993లో ముంబైలో పేలుళ్ల ఘటనలో ప్రధాన నిందితుడు. ఆయన మీద ఈ ఉగ్రవాద ఛాయలు, అండర్ వరల్డ్ మాఫియా డాన్ ఛాయలు అండ్ దేశద్రోహం కేసులు చాలానే ఉన్నాయి. సో ఆయన ప్లస్ ఈ Monica Bedi ఇద్దరూ కూడా కొన్నాళ్ళు సహజీవనం చేసి, సో ఇద్దరు కలిపి నకిలీ అడ్రస్ ఒకటి సృష్టించుకొని ఆ అడ్రస్ ద్వారా పాస్పోర్ట్ తీసుకొని ఆ పాస్పోర్ట్ ద్వారా పోర్చుగల్కు వెళ్ళారు అనేది ఒక అభియోగం అనమాట. అక్కడ అరెస్ట్ అయ్యారు. సో వీళ్ళకి ఈ నకిలీ పాస్పోర్ట్ రావడానికి కీలకమైన ఆధారం వీళ్ళ రెసిడెన్స్ ప్రూఫ్. ఈ రెసిడెన్స్ ప్రూఫ్ అప్పట్లో ఆధార్ కార్డులు లేవు కదా, ఆధార్ కార్డులు వచ్చింది 2010, 2011 ఆ టైంలో అనుకుంటా. కానీ వీళ్ళు ఇప్పుడు ఆధార్ కార్డు బేస్ చేసుకొని పాస్పోర్ట్ ఇస్తారు కదా. కానీ వీళ్ళు అప్పట్లో పాస్పోర్ట్ ఇవ్వాలి అంటే ఎంఆర్ఓ సైన్ చేసిన రెసిడెన్స్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి. ఆ రెసిడెన్స్ సర్టిఫికేట్ వీళ్ళకి ఇచ్చింది ఇప్పుడు మద్యం కేసులో అరెస్ట్ అయిన జగన్మోహన్ రెడ్డి గారి మాజీ ఓఎస్డి Krishnamohan reddy గారు అన్నమాట. Krishnamohan reddy గారు గ్రూప్స్ అధికారి. ఆయన రిటైర్ అయ్యే సమయానికి ఆయన డిప్యూటీ కలెక్టర్ హోదాలో ఉన్నారు. కానీ అంతకుముందు ఆయన ఎంఆర్ఓగా పనిచేశారు, ఏఎస్ఓగా పనిచేశారు, చాలా వివిధ స్థాయిల్లో పనిచేశారు. సో 2001 ఏప్రిల్ 9వ తేదీన ఆయన కర్నూలులో కలెక్టర్గా పనిచేస్తున్న సమయంలో ఈ Monica Bedi ఏదో మాలిక్ కమల్ అనే పేరుతో ఒక నకిలీ పేరు సృష్టించుకొని, ప్లస్ అతను కూడా ఎవరు అబూ సలేం కూడా ఒక నకిలీ పేరు సృష్టించుకొని వాళ్ళిద్దరూ కూడా రెసిడెన్స్ ప్రూఫ్ తీసుకున్నారు. ఆ ప్రూఫ్ ఇచ్చింది ఇప్పుడు మనం చెప్పుకుంటున్న కృష్ణమోహన్ రెడ్డి గారు. అయితే కృష్ణమోహన్ రెడ్డి గారి intentions ఏముంటాయనేది మనకు అనవసరం. ఆయన సంతకం ఉంటేనే అప్పుడు రెసిడెన్స్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఆ సర్టిఫికేట్తోనే ఆమెకు పాస్పోర్ట్ వచ్చిందనేది వాస్తవం. ఈ కేసులో ఆయన ముద్దాయిగా కూడా ఉన్నారు. ఆయన ఈ కేసులో ఆయన సాక్షిగా ఉన్నారు. ఆయన ఎందుకు ఈ అడ్రస్ ప్రూఫ్ ఇచ్చారు? తనకు ఒకరు రిపోర్ట్ ఇచ్చారు, ఒక అధికారి తనకు రిపోర్ట్ ఇస్తే తను దాని మీద సంతకం చేశారు అంతే. కాబట్టి తను సాక్షిగా మాత్రమే కృష్ణమోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్ళారు, సాక్ష్యం చెప్పారు. ఆయన చెప్పిన సాక్ష్యం ఆధారంగా ఆ పాస్పోర్టు నకిలీ, ఆ చిరునామా నకిలీ అని తేలింది. తద్వారా ఆమె అండ్ అబూ సలేం ఇద్దరు కూడా అరెస్ట్ అయ్యారు. అంటే ఇక్కడ కృష్ణమోహన్ రెడ్డి గారి పనిలో ఆయన ఎంఆర్ఓగా ఉన్నప్పుడే ఆయన లీలలు ఏమున్నాయి అనేది ఇప్పుడు బయటకు వస్తున్నాయి, బయటకు తీస్తున్నారు. ఒకవైపు ఈయన ఆల్రెడీ పిఎస్ఆర్ ఆంజనేయులు గారు, ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు, వైసీపీలో కీ రోల్. ఈయన ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నప్పుడు ఈ కాదంబరి జత్వాని అనే కేసు తెర మీదకి వచ్చింది, ముంబైకి చెందిన హీరోయిన్. సో ఇప్పుడు మోనికా బేడి అనే వ్యవహారం కూడా అయితే మేబీ కృష్ణమోహన్ రెడ్డి గారు ఎంఆర్ఓగా ఉన్నప్పుడు మోనికా బేడి ఇంత పెద్ద స్థాయిని నిజంగా ఆమెకే ఈయన రెసిడెన్స్ సర్టిఫికేట్ ఇస్తున్నాడని ఎవరు ఊహించనుండరు, ఎవరు అనుకోరు. ఈవెన్ అతనికి కూడా తెలిసి ఉండదు. ఆయనకు కూడా తెలిస్తే ఎందుకు ఇస్తాడు? అంత పెద్ద కాంట్రవర్సీ, అంత పెద్ద కేసుల్లో ఉన్న వ్యక్తులకు ఆయన ఎలా ఇస్తాడు? ఇచ్చి ఉండడు. ఓన్లీ కేవలం అప్పట్లో ఏంటంటే ఏది ఇవ్వాలన్నా సరే డబ్బులు ఇవ్వాలి. సో ఇట్లా ఈయనకి ఏం అనుమానం రాకుండా ఏం లేకుండా అలా సంతకం చేస్తాడు, ఇచ్చేసి ఉంటాడు అంతే. సో ఇప్పుడు ఇదెందుకు తెర మీదకి తీసుకొస్తున్నారంటే, ఇప్పుడు మద్యం కేసులో ఆయన అరెస్ట్ అయ్యాడు కాబట్టి ఇంకా ఆయన మూలాల్లో ఏమైనా ఉన్నాయా, గతంలో ఆయన కేసులు ఏమైనా ఉన్నాయా, ఆయన లింకులు ఏమైనా ఉన్నాయా, ఆయన ఏదైనా కేసులో నిందితుడిగా ఉన్నాడా, ఏదైనా కేసులో సాక్షిగా ఉన్నాడా అనేది మొత్తం బయటకు తీస్తున్న క్రమంలో సాధారణంగా ఒక కేసులో అరెస్ట్ అయితే పాత వ్యవహారాలన్నీ పోలీసులు బయటకు తీస్తారు. అలా తీస్తున్న క్రమంలో ఈ విషయం బయటకు వచ్చిందనమాట. సో ఇవన్నీ పాత లింకులన్నీ బయటకు వచ్చాయి. కొంచెం ఇది తల వంపులే ఒక రకంగా. Thank you.